నమస్తే, welcome to SRK news. ఈనాటి ముఖ్యాంశాలు. Guntur లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. అతిథిగా హాజరైన జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టినా. చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు అరెస్టు. 10 లక్షల విలువైన చోరీ సొత్తు స్వాధీనం. ప్రకృతి విపత్తుని ప్రభుత్వంపై మోపటం దుర్మార్గం. ధ్వజమెత్తిన మాజీ మంత్రి డొక్కా. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో గురువారం ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర క్రిస్టినా అతిథిగా హాజరై ఉత్తమ ఉపాధ్యాయుల్ని జ్ఞాపికలతో సత్కరించి మాట్లాడారు. విద్యార్థుల ఉజ్వలమైన భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేది ఉపాధ్యాయులేనని, ఎవరు ఏ స్థాయిలో ఉన్నా విద్య నేర్పిన గురువుల్ని గుర్తుపెట్టుకోవాలని సూచించారు. తన తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉపాధ్యాయులేనని ఈ సందర్భంగా క్రిస్టినా గుర్తు చేశారు. ఎమ్మెల్సీలు చంద్రగిరి ఏసురత్నం, లక్ష్మణరావు, ఎమ్మెల్యే గల్లా మాధవి, డిఈఓ శైలజ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
షేక్ షఫీయుల్లా సునీత రజనీ గారు, SSN maths teacher, school assistant, SSNO government high school, Brodipet, Guntur. సిద్ధంగా ఉండవలసిన వారి పేరు చెప్తున్నారండి. ఈశ్వరరావు గారు, school assistant maths, ZPHS Mandadam, Thullur mandal. సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు అబ్దుల్ షాజీర్ గారికి సత్కారం. ఏ కోటేశ్వరరావు గారు గారి చేత తర్వాత నాగకృష్ణ కుమారి గారు, స్కూల్ అసిస్టెంట్.
తక్కువ వ్యవధిలో ఎక్కువగా సంపాదించాలనే దురుద్దేశంతో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తుల్ని నల్లపాడు పోలీసులు గురువారం అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 10 లక్షల విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలతో పాటు 3 ద్విచక్ర వాహనాలని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు సౌత్ ఎస్డిపిఓ మల్లికార్జునరావు నల్లపాడు స్టేషన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. అరెస్టు కాబడిన ఇద్దరు వ్యక్తులపై జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లో 6 కేసులు ఉన్నాయని, వారిపై షీట్ ఓపెన్ చేయబోతున్నామని చెప్పారు. కేసుల ఛేదనలో చొరవ చూపించిన సిబ్బందికి ఎస్పీతో మాట్లాడి రివార్డులకి సిఫార్సు చేస్తానని అన్నారు. సిఐ వంశీధర్, వారి సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మన Guntur స్వర్ణ భారతి మూడో లైన్ సంబంధించినటువంటి ఉప్పాల సురేష్ అనే అతను గతంలో చాలా కేసులు ఉన్నాయి. అతను నైట్ హౌస్ బ్రేక్ చేసేటువంటి అఫెండరు, చాలా కేసులు ఉన్నాయి. అతనికి జైల్లో కందివలస నరసింహారావు అనే అతను రౌడీ షీటర్ పరిచయం అయ్యారు. విజయవాడ అతను పరిచయం అయ్యి వీళ్ళు అఫెన్స్లే అంటే నేరాలు చేస్తున్నారు. రాత్రిపూట చూసుకోవడం, హౌసెస్ ఏదైతే తాళాలు వేసి ఉంటాయో వాటిని బ్రేక్ చేయడం, దొంగతనం చేయడం, అట్లా చేస్తూ చాలా కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు గతంలో చేసి జైలు కూడా పోయించున్నారు. ప్రస్తుతం ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా మాకు నల్లపాడు కేసు ఒకటి, నైట్ హెచ్బి, దీనిలో 1.3 kgs silver, 2 బైకులు కూడా దొంగతనం చేశారు, 2 కేసులు. అదేవిధంగా పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఒక కేసు సిల్వర్ 300 గ్రామ్స్ ప్లస్ ఒక ట్యాబ్ ఒకటి. అదేవిధంగా మేడికొండూరులో ఒక కేసు ఉంది, అర కేజీ సిల్వరు ప్లస్ ఒక టీవీ కూడా దొంగతనం చేశారు. అదేవిధంగా తెనాలిలో 3 కేజీల సిల్వరు ప్లస్ 28 గ్రామ్స్ గోల్డ్ దొంగతనం చేశారు. మన ఇక్కడే కాకుండా Guntur జిల్లా కాకుండా విజయవాడ సిటీలో కూడా చేశారు. విజయవాడ సిటీలో కూడా 64 గ్రామ్స్ గోల్డ్ పోయిందని చెప్తున్నారు. ఈ కేసుల్లో మేము విచారించాము. ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే దొంగతనం చేశారో దాన్ని మా సిఐ గారు, ఎస్ఐ బాబురావు, వారి సిబ్బంది సుబ్బారావు వాళ్ళంతా కూడా కష్టపడి వీళ్ళని పట్టుకొని ఈరోజు హొసన్నా మందిర్ దగ్గర 11 గంటలకి గోరంట్ల దాటిన తర్వాత అమరావతి రోడ్లో హొసన్నా మందిర్ దగ్గర 11 గంటలకి వాళ్ళు పట్టుకొని చాకచక్యంగా పట్టుకొని ఇంటాక్ట్ ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేశారు. వీళ్ళు గతంలో కూడా చాలా అఫెన్స్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళకి షీట్లు కూడా ఉన్నాయి, ఇద్దరికి షీట్లు ఉన్నాయి. కాబట్టి వీళ్ళని రిమాండ్కి పంపిస్తూ ఉన్నాం. దీనిలో కష్టపడి పనిచేసినటువంటి సిఐ వంశీ గారికి, అట్లా అదేవిధంగా మన SI Baburao, investigating officer Naik, Subbarao, తర్వాత భాస్కరు, మస్తాను, నాయక్, వళ్ళి, వెంకటేశ్వరులు అనే వాళ్ళు చాలా దీనిలో ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేయడానికి చాలా కష్టపడ్డారు. వాళ్ళకి కూడా హృదయపూర్వకంగా రివార్డ్స్ మా అభినందనలు అందజేస్తూ ఎస్పీ గారి ద్వారా రివార్డ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. ఇవే కాకుండా గతంలో కూడా చాలా అఫెన్స్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి షీట్లు కూడా ఓపెన్ చేస్తాం.
ప్రకృతి విపత్తులకు ప్రభుత్వంపై నిందలు వేయటం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి చెల్లిందని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ తెలిపారు. అరండల్పేటలోని అమరావతి బుక్ హౌస్ లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డొక్కా మాట్లాడారు. విపత్కర పరిస్థితుల్లో బాధితులకి ప్రభుత్వానికి సహకరించాల్సిన విపక్ష పార్టీలు విమర్శలు చేయటం సిగ్గుచేటని చెప్పారు. ప్రభుత్వంపై బురద చల్లే రాజకీయాలను జగన్మోహన్ రెడ్డి విరమించుకోవాలని హితవు పలికారు. ఇదిలా ఉంటే గత వైసీపీ ప్రభుత్వం సృష్టించిన విధ్వంసాల ఫలితంగానే వరదలు బీభత్సం సృష్టించి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డికి చేతనైతే ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇవ్వాలని అన్నారు. అదేవిధంగా సింగ్నగర్ యువతకి ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, విద్యా సంబంధించిన అందరికి కూడా శుభాకాంక్షలు.
అదేవిధంగా విజయవాడలో మొన్న వచ్చిన తుఫాన్, బుడమేరు వల్ల వచ్చిన తుఫాను ముంపు, దీని అంతటిపై Ycp బురద రాజకీయం చేస్తూ ఉంది. Ycp బురద రాజకీయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఒక విపత్తు వచ్చినప్పుడు బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీగా, ప్రతిపక్షంగా దానిలో సహాయ చర్యలో పాల్గొనాలి. ఎక్కడన్నా ప్రభుత్వానికి సలహాలు సంప్రదింపులు చేయాలి. అలా కాకుండా కేవలం రాజకీయాలు తోడుకోవటానికి, రాజకీయ ప్రయోజనాల కోసం ప్రభుత్వాన్ని నిందించే విధంగా మాట్లాడటం వాళ్ళ దగులుబాజీ రాజకీయాలకి ఇది ఒక నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తాను. అదేవిధంగా 74 ఏళ్ళు, 75 ఏళ్ళు వయసున్నటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి నీళ్లలో దిగి అంతా బాధితులందరినీ పరామర్శిస్తూ, యంత్రాంగాన్ని అంతా పురికొల్పుతూ సేవా కార్యక్రమాల్లో ముమ్మరంగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటే దాన్ని ప్రోత్సహిస్తూ ఇంకా ఏ విధంగా చేయాలి, పలానా దగ్గర ఏమైనా బాధితులు ఉన్నారు, పలానా దగ్గర ఈ అవసరం ఉంది ప్రభుత్వానికి అని సలహాలు సంప్రదింపులు చేయకుండా కేవలం ఒక ఫోటో సెషన్ లాగా వెళ్ళిపోయి ప్రభుత్వాన్ని నిందించడం అనేది ఎంత అవమానీకరణమో ఒకసారి ఆలోచించమని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. మానవత్వం ఉన్నవాళ్ళు ఎవరన్నా అలా చేస్తారా? విక్టిమ్స్ దగ్గర, బాధితుల దగ్గర, ఒక కష్టాల్లో ఉన్న ప్రజానీకాన్ని దగ్గర వెళ్ళి నువ్వు రాజకీయాల్లో ప్రయోజనాలు ఆశిస్తావా? నువ్వు ఎంత దుర్మార్గపు ఆలోచన ఇది. ఏం చేయాలి నువ్వు బాధ్యత వ్యక్తిగా? పలానా దగ్గర బాధితులు ఉన్నారు, పలానా దగ్గర విక్టిమ్స్ ఉన్నారు, పలాని దగ్గర గండి పూడ్చాలి, పలానా దగ్గర నీళ్ళలో పడవ కావాలి, లేదా పలానా దగ్గర మెడిసిన్స్ కావాలి, పలానా దగ్గర ఆహారం కావాలని అలాంటి సలహాలు సంప్రదింపులు నీ పార్టీ పరంగా చేసే విధంగా వాళ్ళు పురికొల్పకుండా కేవలం జరిగింది, విపత్తు వచ్చింది, అది ఎవరి చేతిలో ఉండదు, విపత్తు రాగానే ఆ విపత్తులో దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే కారణం అని చెప్పి నిందించడం నీకు అసలు కనీసం మానవత్వం ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అమరావతికి బుడమేరుకి ఏం సంబంధం నాకు అర్థం కాదు. అమరావతిలో మీకు ఇప్పుడు సోకాల్డ్ విలేజెస్ ఉన్నాయి, అమరావతి విలేజెస్ క్రీస్తు పూర్వం ఉన్నాయండి, ఇప్పుడున్న విలేజెస్ కాదు. ఆయనకు తెలియదేమో, జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీ వాళ్ళకి చరిత్ర తెలియదు, సంస్కృతి తెలియదు వాళ్ళకి. ఇప్పుడున్న విలేజెస్ ఉద్దండరాయపాలెము క్రీస్తు పూర్వం నుంచి ఉంది, అమరావతి క్రీస్తు పూర్వం ఉంది. వెంకటపాలెం కృష్ణదేవరాయల టైంలో వెంకటపాలెం వచ్చాడు కృష్ణదేవరాయలు, ఆయన సైన్యం అంతా వచ్చింది. ఉద్దండరాయపాలెం, వెంకటపాలెం, రాయపూడి ఈ ప్రాంతాలకి శ్రీకృష్ణదేవరాయల టైంలోనే సైన్యాలు వచ్చాయి, వాళ్ళ సైన్యాలు వచ్చాయి. అంటే అప్పటికే గ్రామాలు ఉన్నాయి కదా, అంటే నదిలో కొట్టుకుపోతాయి అట్లా. అందువల్ల ఎంత బుడమేరు ఎప్పటి నుంచి ఉంది? ప్రపంచం పుట్టిన దగ్గర నుంచి, భూమి పుట్టిన దగ్గర నుంచి బుడమేరు ఉంది. బుడమేరు అనేది విజయవాడ దుఃఖదాయని.
విజయవాడకి ఎప్పటికైనా బుడమేరు నుంచి ప్రమాదం ఉంటుంది. అది రేరెస్ట్గా మొన్న వచ్చింది. వచ్చిన దాన్ని దానివల్ల విపత్తు వచ్చింది. ఆ విపత్తు వలన హెవీ వాటర్ రావటం, ఖమ్మం జిల్లాలో ఒకేసారి పెద్ద వర్షాలు రావటం, ఆ వర్షాలు ఎన్నో వేల క్యూసెక్కులు నీళ్లు ఖమ్మం జిల్లాలో చాలామంది చనిపోయారు. ఖమ్మం జిల్లాలో చాలామంది నిరాశ్రులయ్యారు, చాలా ఇళ్ళు కొట్టుకుపోయాయి. ఖమ్మం జిల్లా పరిస్థితి ఒకసారి మనకి న్యూస్లో, మన రాష్ట్ర న్యూసే చూస్తూ ఉంటాం. బుడమేరు రావటానికి కారణం ఖమ్మం జిల్లాలో వచ్చిన వర్షాలు, తీవ్ర వర్షాలు వచ్చి కొన్ని వందల ఎకరాల అటవీ ప్రాంతం కొట్టుకెళ్ళిపోయింది. అటవీ నిన్న మంత్రి సీతక్క చెప్తా ఉంటే చూస్తూ ఉన్నాడు, అటవీ చెట్లన్నీ లేచిపోయాయి. అంటే అంత గాలులు వచ్చాయి. ఆ ప్రభావం అంతా దాని ఆఫ్టర్ ఎఫెక్ట్ మన విజయవాడ మీద పడింది. ఆ ప్రకృతి కారణాలు తెలుసుకోకుండా, ప్రకృతి విపత్తుకు సంబంధించిన కారణాలు తెలుసుకోకుండా దాంట్లో రాజకీయాలు మాట్లాడటం ఏమన్నా ధర్మమా నీకు? అది ఇలాంటి సమయంలో మాట్లాడతారా? అలాంటి నీ బాధ్యత ఏంటి? నీ సేవా కార్యక్రమం, నీ పార్టీ క్యాడర్ ఎలా పాల్గొనాలి, ఏమేమి సూచనలు ఇవ్వాలి ప్రభుత్వానికి? లేకపోతే నువ్వేదైనా చెప్పాలనుకున్నా ఒక వారం ఆగి చెప్పవచ్చు కదా. ఆ నీళ్ళల్లో బురదలో జనమంతా అలమో రామచంద్ర అంటుంటే అక్కడి పోయి నువ్వు రాజకీయాలు మాట్లాడతావా? ఏమండి ధర్మమేనిది? నాకు అర్థం కాదు. మానవత్వం ఉన్నట్టేనా నీకు? కనుక నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, బుడమేరు అనేది ఎప్పటికైనా అది పొంచి ఉన్న ప్రమాదం విజయవాడకి. విజయవాడకు దుఃఖదాయని బుడమేరు. అందువల్ల బుడమేరుకి శాశ్వత పరిష్కారం ఆలోచించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా Ycp ఇలాంటి సమయంలో బురద రాజకీయాలు చేయటాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. Ycp బురద రాజకీయాన్ని, నీచ రాజకీయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రభుత్వం బాధితులను ఆదుకోవాలి. బాధితులంతా కూడా పేదవాళ్ళు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలంతా కూడా వాళ్ళని ఆదుకోవాలి. అదేవిధంగా అక్కడ యూత్ చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ వచ్చింది, పని లేక ఇబ్బంది పడుతున్నారు. నేను చాలామంది దానాలు చేస్తున్నా, చాలామంది వితరణతో సహాయం చేస్తూ ఉన్నారు బాధితులకి, సినిమా వాళ్ళు కానీ పారిశ్రామిక రంగాలు. నేను వాళ్ళకి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, అక్కడున్న యూత్కి, ఆ సింగనగర్ యూత్కి ఒక ఎంప్లాయ్మెంట్, ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి మీ పరిశ్రమల్లో ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈనాడు కానీ పెద్ద పెద్ద సంస్థలను ముందుకు వస్తే వాళ్ళంతా కూడా అక్కడున్న యూత్కి స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా కృషి చేస్తే వాళ్ళ ఆ బాధల నుంచి బయటపడతారు. లేకపోతే వాళ్ళ పనులు లేక తర్వాత తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఇది ఒక విజ్ఞప్తిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాను రాను రాజకీయాల్లో విలువలు తగ్గిపోతున్నాయని మాజీ పార్లమెంటు సభ్యులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి ఆరోపించారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp ప్రాంతీయ కార్యాలయంలో గురువారం మోదుగుల మాట్లాడారు. Tdp ఆఫీసుపై దాడి కేసులో Ycp నాయకుల్ని ప్రభుత్వం అరెస్టు చేయడాన్ని చూస్తుందని, కొంతమంది నాయకుల స్వార్థ రాజకీయాలకు సామాన్యులు బలవుతున్నారని అన్నారు. Tdp ప్రభుత్వం తమపై కక్ష సాధిస్తే తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకంటే ఎక్కువ లేదా తక్కువ కక్ష సాధిస్తామని, ఇది రాజకీయం కాదని అన్నారు. ప్రజలు తమకు అప్పగించిన బాధ్యతకి న్యాయం చేయటమే రాజకీయ నాయకుడి లక్షణమని చెప్పారు.
There is a 438 of CRPC.
That constitution has given a provision under CrPC. ఎవరైనా కానీ కేసు పెట్టిన తర్వాత యాంటిసిపేటరీ బెయిల్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఈ రోజున హైకోర్టు రిజెక్ట్ చేసింది, they can approach Supreme Court. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, కేసులో ఇరికించబడినటువంటి ముద్దాయిలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని పారిపోయటం, డిపోర్టేషను, ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళు కాదు వీళ్ళు. ఈ దేశం సిగ్గుతో తల వంచుకోవాల్సిన వాళ్ళు విజయమాల్య లాంటి వాళ్ళు. అంతేగాని ఈ రోజున మా అధినాయకుడిని అంత మాట అన్న తర్వాత దాని రిపర్కషన్స్ అంటే దాని యొక్క ప్రతిగా ఏమి చేస్తారనేటువంటిది మన చేతిలో ఉండదు. ఈ రోజున రెడ్ బుక్ ద్వారా నారా లోకేష్ గారు ఏమైతే చేస్తున్నారో, రేపొద్దున మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అట్లాగే అదే పారుగా ఉండదు కదా, సమానంగా ఏముంటుంది రిటాలియేషన్. దానికి తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, సమానంగా ఉండొచ్చు. అంతేగాని ఈ రోజున వాళ్ళు 438 వైపు చూస్తున్నారు, వీళ్ళు ఏమైనా అరెస్ట్ చేసి జైలు పంపించాలని చూస్తున్నారు. వీళ్ళిద్దరిలో సుప్రీంకోర్టు ఏం చేస్తుందో చూద్దాం. అంతేగాని పారిపోవడం అనేది ఉండదు. ఎందుకంటే చేసిన తర్వాత అప్పిరెడ్డి గారు Guntur లో చాలా రోజులు ఉన్నారు. అందుకని వాళ్ళకున్న అంశాన్ని వాళ్ళు పరిశీలించుకుంటారు, పారిపోవడం అనేది కాదు. నెక్స్ట్,
అంటే పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం సబబేనా అని.
100% I don't accept. కానీ వీళ్ళు ఉన్నారా లేదనేది కాదు, దీనికి ప్రొవోకింగ్ కూడా లేదు. దాంతో కార్యకర్తలకి ఇప్పుడు తండ్రిని తిడతారు, కొడుకు వస్తాడు, ఈ సడన్ ప్రొవోకేషన్. దానికి ఇక కొలమానం ఉంటుందా? తల్లిని కొడతా ఉంటాడు ఒకడు, బిడ్డ చూస్తాడు, దానికి ఇంకా స్పందన ఎట్లా ఉంటుంది? అక్కడ కూడా 32 డిగ్రీల వేడితోటి మజ్జిగ దాగి పనిచేస్తారా? ఆ స్పాట్లో ఏదనిపిస్తే అది చేస్తారు. ఆ ప్రొవొకేషన్, ఆ పట్టాభిరామ గారు అన్న మాటకి ప్రొవొకేషన్. అది ప్రొవొకేషన్ అంటే నాకు తెలుగులో స్పష్టంగా రాదు, ఆ దానిలో చేసి ఉంటారని నేను అనుకుంటున్నాను. So that is calculations which is that already Telugu Desam party మీద దాడి జరిగినటువంటి సంఘటన అది. సో అందుకని అటువంటి ప్రజాస్వామ్యంలో జరగకూడదని కోరుకుంటున్నాం. కానీ స్టేట్మెంట్లు ఇచ్చేటప్పుడు కూడా మనం జాగ్రత్తగా రిట్రాస్పెక్ట్, ఆత్మపరిశీలన చేసుకోవాలి. దీనివల్ల ఇప్పుడు నేను కులాన్ని తిడతాను, ఏం పని ఉంటుంది నాకు? నేను ఫ్లాష్ న్యూస్లోనో బ్రేకింగ్ న్యూస్లో రావాలంటే నేను ఒక కులాన్ని తిడతాను, నాకు నచ్చని కులాన్ని. ఏమవుతుంది అది? ఆ కులం మనోభావాలు దెబ్బతింటాయా లేదా? వాళ్ళందరూ వచ్చి నా మీద దాడి చేస్తారు కదా, అప్పుడు పోలీసులు నన్ను రక్షిస్తారా? నేను ఆ కులం గురించి ఎందుకు మాట్లాడాలి?
అనేటువంటిది రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. Because the values, ఈరోజు రాధాకృష్ణ వారు చేసుకుంటున్నాము, ఆయన మనకి ఏం నేర్పాడు? పార్లమెంట్ ఎట్లా ఉండాలి, అసెంబ్లీ ఎట్లా ఫంక్షన్ చేయాలి, what is the language, etiquette ఎంత గౌరవంగా ఉండాలి చట్టసభలు అంటే. అందుకని దాదాపు రాజకీయాల్లో విలువలు తగ్గిపోతున్నాయి. దానిని కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత మన రాజకీయ పార్టీలు, మంచి నాయకుల మీద ఉంది. సో అందుకని తెలుగుదేశం పార్టీ దాడిని చూస్తున్నారు, కానీ దాని వెనకమాల ఉన్నటువంటి ప్రొవోకేషన్ కూడా మీరు చూడాల్సిన బాధ్యత ఉంది.
విజయవాడ వరద బాధితుల కోసం Guntur జిల్లా hotels and allied institution welfare association గురువారం బ్రెడ్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ పంపించింది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుంచి MLA Nazar Ahmed, Maurya function hall వద్ద నుంచి MLA Galla Madhavi bread, water bottles తీసుకువెళ్తున్న వాహనాలని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్రంలో విపత్కర పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు స్పందిస్తున్న తీరు అద్భుతమని కొనియాడారు. వ్యాపార రంగంలోనే కాకుండా సేవా రంగంలో కూడా తమ అసోసియేషన్ ముందుంటుందని ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు స్పష్టం చేశారు.
గడిచినటువంటి 4 రోజుల నుండి కురుస్తున్నటువంటి వర్షాలకు విజయవాడ ప్రాంతంలో అనేక ప్రాంతాలు నీటి మునిగినటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అసోసియేషన్స్, అలాగే నాయకులు, అలాగే మేధావులు పెద్ద ఎత్తున ముందుకొచ్చి ప్రజలు సేవా కార్యక్రమంలో సహాయక చర్యల్లో పాల్పొందుకుంటున్నటువంటి పరిస్థితులు. Guntur నగరంలో కూడా ఆంధ్ర క్యాటరింగ్ అసోసియేషన్ వాళ్ళు విరివిరిగా 2 రోజుల ముందు దాదాపు 50,000 వాటర్ బాటిల్స్ని సప్లై చేయడం, మరొకసారి ఈరోజు దాదాపు 7,000 బ్రెడ్స్తో పాటు ఒక 5,000 వాటర్ బాటిల్స్ని కూడా అందించడం జరుగుతూ ఉంది. Guntur డిస్టిక్ హోటల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కూడా దాదాపు 7,000 బ్రెడ్స్తో పాటు 5,000 వాటర్ బాటిల్స్ని పెద్ద ఎత్తున విజయవాడకు తరలించినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా విజయవాడలో ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితులు కనిపిస్తామని అనేక సహాయ చర్యలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడే బస చేసి ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పర్యవేక్షిస్తూ నిత్యం నాయకుల్ని అలాగే ప్రజలను కూడా మీరందరూ కూడా సహాయ చర్యలు పాల్గొనండి అని చెప్పి అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ తాను సైతం రోడ్ల మీద నీట మునిగినటువంటి ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితులున్నాయి. అయినప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పులివెందుల శాసనసభ్యులు నిన్న విజయవాడ నగరానికి విచ్చేసి ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మొన్న వచ్చినప్పుడేమో బుడమేరు గేట్లు ఎత్తేసారన్నాడు, నిన్న బుడమేరు నది అంటున్నాడు. ఇది చాలా అవమానంగా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఎవరో ఇచ్చినటువంటి పనికిమాలిన స్క్రిప్ట్ పెట్టుకొని మాట్లాడడం, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులు గురి చేసేటువంటి విధంగా మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎటు పోయినా కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకంతో ఉన్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితుల నుంచినా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఎటువంటి గట్టు పరిస్థితులు కూడా గట్టెక్కేటువంటి అవకాశాలు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నాయి.
విపత్తు కారణంగా విజయవాడ నగరం అంతా జల దిగ్బంధమైంది. ఈ దిగ్బంధం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికార యంత్రాంగం కానీ ప్రజలు కానీ హితోధికంగా సేవ చేస్తున్న 24 గంటలు సేవ చేస్తున్నారు. అందులో భాగంగానే మా Guntur జిల్లా హోటల్స్ అసోసియేషను రోజు రెగ్యులర్గానే ఈ 2-3 రోజుల నుంచి బ్రెడ్లు, వాటర్ బాటిల్స్ సప్లై చేస్తూ ఉన్నాను. ఇదే విధంగా ఎప్పుడు ఏ అవసరం ప్రజలకి ఏ అవసరమైనా హోటల్స్ అసోసియేషన్ అనేది మీకు అందుబాటులో మీ సహాయంతో ముందుకు వస్తామని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాం.
Ycp Guntur జిల్లా టీచర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గురువారం ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బృందావన్ గార్డెన్స్ లోని Ycp ప్రాంతీయ కార్యాలయం ఈ వేడుకలకి వేదికగా నిలిచింది. Ycp సీనియర్ నాయకులు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి అతిథిగా హాజరై డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి ఉపాధ్యాయులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఉపాధ్యాయుల్ని పుష్పగుచ్చాలు, శాల్వాతో ప్రత్యేకంగా సత్కరించిన అనంతరం మోదుగుల మాట్లాడారు.
కూర్చోవాలి, కూర్చోవాలి. వచ్చిన దినం. ఎందుకంటే టీచర్స్కి no caste, no religion, no political parties. వాళ్ళు ఈ భారతదేశం ప్రపంచం గర్వపడే విధంగా తీర్చిదిద్దేటువంటి గురువర్యులు వాళ్ళు. వాళ్ళకి అందరు విద్యార్థులు సమానమే. వారి పిల్లలు ఎవరైనా, వారి దగ్గర చదువుకున్న పిల్లలు ఎవరైనా కానీ అభివృద్ధి చెందారంటే వాళ్ళకి అంతకంటే ఆనందం ఏముండదు. ఎందుకంటే ఒక్కొక్క గురువర్యులు సొంత పిల్లలే చాలా వాటిలో ఫెయిల్ అవుతారు. వారి దగ్గర చదువుకున్న పిల్లలు చాలా చాలా అభివృద్ధి చెందినప్పుడు వాళ్ళ పిల్లలు ఫెయిల్ అయ్యారనేటువంటి భావన కంటే కూడా నా దగ్గర విద్య సంపాదించిన నా శిష్యులంతా కూడా అభివృద్ధి చెందారనేటువంటి ఎంతో ఆనందం వాళ్ళ కళ్ళలో చూసాం. ఎందుకంటే ఈ రోజున భారతదేశంలో ఒక సైనికుడు కానీ, ఒక సైంటిస్ట్ కానీ, ఒక డాక్టర్ కానీ, ఒక ఇంజనీర్ కానీ ప్రపంచం గర్వించదగ్గటువంటి అనేక మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు తయారు చేసేటువంటి యోధాను యోధులు మనకు ఉపాధ్యాయులు కొల్లలు కొల్లగా ఉన్నారు. వారిని ఈ రోజున మాదిరి శ్రీనివాసరెడ్డి గారు మరి నలుగురిని మంచి మంచి సబ్జెక్టులు, ఎందుకంటే ఈ రోజున ఏ స్కూల్ అయినా కానీ గ్రౌండ్ లేని స్కూల్స్ కనపడతా ఉన్నాయి. ఈ రోజున ఆటలాడిచ్చేటువంటి టీచర్ను కూడా ఎంచుకున్నందుకు శ్రీనివాసరెడ్డి గారిని ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈరోజు శరీర సౌష్ఠవం లేనటువంటి విద్యార్థులు చాలామంది చూస్తున్నాం. చాలామంది 99 మార్క్స్ వస్తాయి కానీ బయటికి వెళ్ళి మరి ఏది కొంచెం గేమ్స్ ఆడలేని పరిస్థితి ఉంది. అందుకని ఈ రోజున ఈ గురువర్యుల్ని సన్మానించుకోవటం నిజంగా నాకు చాలా ఆనందం ఉంది. అది కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినాన. ఎందుకంటే is voracious reader. రోజుకి 18 గంటలు చదివేటువంటి ప్రొఫెసర్ ఈరోజు భారతదేశంలో ఎవరున్నారంటే ఆయన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఎందుకంటే హిట్లర్ కూడా ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వాల, ఓన్లీ ఆయనకి మనిషి 18 గంటలు చదివేటువంటి నాలెడ్జ్ ఆయనతో నేను మాట్లాడాలి, కూర్చోవాలనేటువంటి భావంతో ప్రపంచంలో పేరు సంపాదించిన ఆయన. అది కూడా భారతదేశంలో వీళ్ళందరూ కూడా ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా ఉన్నప్పుడు మనకెంతో చాలా గర్వంగా ఉండేది. వీళ్ళందరూ కూడా చాలా విలువలతో కూడినటువంటి రాజకీయాలు. ఈరోజు రాజకీయాలు చూసుకుంటే ఇటువంటి గురువర్యులు కూడా నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ సబ్జెక్టులు బోధించడం కాదు, భారతదేశంలో మంచిని కోరేటువంటి రాజకీయ నాయకుల్ని కూడా తయారు చేసేటువంటి బాధ్యత ఈరోజు గురువర్యుల భుజస్కంధాల మీద అని చెప్పుకొని గుర్తు చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రతి వాళ్ళు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని, ఇంజనీర్లని, డాక్టర్లని చదువుతున్నారు తప్పితే నేను రాజకీయ నీతిని చదివి రాజకీయంలోకి రావాలి, ఈ భారతదేశంలో మంచి కళ్ళగన్నటువంటి గాంధీ కళ్ళగన్నటువంటి భారతాన్ని పెంపొందించాలనేటువంటి దానికి కూడా మరి మనం కొంతమందిని చెప్పాలి. ఎందుకంటే ఎవరిని అడిగినా కానీ, నేను పిల్లల్ని అడిగినప్పుడు, నేను ఎంపీ ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా పిల్లల్ని అడిగినా కూడా ఎవరు కూడా నేను రాజకీయాలు రావాలని అనుకోవట్లా. అందుకని ఈ రోజున రాజకీయాలకు రావాల్సిన బాధ్యత మరి గురువర్యులను తయారు చేసేటువంటి సైనికులను కూడా తయారు చేసిన బాధ్యత మీ మీద గుర్తు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Guntur లో ఘనంగా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు. అతిథిగా హాజరైన జెడ్పీ చైర్పర్సన్ క్రిస్టినా.
చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు అరెస్టు. 10 లక్షల విలువైన చోరీ సొత్తు స్వాధీనం. ప్రకృతి విపత్తుని ప్రభుత్వంపై మోపటం దుర్మార్గం. ధ్వజమెత్తిన మాజీ మంత్రి డొక్కా. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.